నెల్లూరు పొదలకూరు రోడ్డు వైఎస్సార్సీపీ జిల్లా కార్యాలయంలో వైఎస్సార్సీపీ మైనార్టీ నేత సమీర్ మాట్లాడుతూ కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి వైఎస్సార్సీపీ జిల్లా అధ్యకుడు కాకాని కోవర్దన్ రెడ్డి తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డిలను కించపరుస్తూ దూషించడం తగదని అన్నారు రాజకీయాల్లో హుందాతనంగా వ్యవహరించాలి కానీ వ్యక్తిత్వంపై కుటుంబ సభ్యుల పట్ల హేళనగా మాట్లాడుతున్న కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే పదవికి అనర్హుడు అని మండిపడ్డారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కాంట్రాక్టర్గా లబ్ది పొందిన విషయం మర్చిపోయి మాట్లాడుతున్నారన్నారు వెంటనే ఎమ్మెల్సీ చంద్రశేఖర రెడ్డికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని అన్నారు రాష్ట్రంలోనే ఆంధ్ర రాష్ట్రంలోనే మన నెల్లూరు జిల్లాకి ఏం దృష్టి తగిలిందో తెలియదు కానీ మరీ ఘోరంగా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళ తగిలి కుటుంబాలను వదులుకొని జైలుకు పోవాల్సిన అవసరం కుటుంబాల ముందర క్యారెక్టర్ అసోసియేషన్లు కుటుంబాల లోనే చిచ్చులు పెట్టే ప్రభుత్వం ఏ ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు మన ఆంధ్ర రాష్ట్రంలో తప్ప ఈరోజు కేసులు పెడుతున్నారు మాట్లాడితే కేసులు మాట్లాడకూడదా చంద్రబాబు నాయుడు గారు గుడ్ అడ్మినిస్ట్రేషన్ అంటాడు కానీ ఇప్పుడు చూస్తా ఉంటే దరిద్రపు అడ్మినిస్ట్రేషన్ అంటాం ఈరోజు కావాలి కావాలి జాగ్పట్ ఎమ్మెల్యే ఫస్ట్ ఎమ్మెల్యే లాస్ట్ టర్మ్ ఎమ్మెల్యే ఇతను ఇతని పేరే కావ్యకృష్ణ రెడ్డి అప్పుడు చిత్రుడు లాగైపోతున్నాడు అపన చిత్రుడు ఎందుకంటే ఇక్కడ నుంచి కాకాని గోవర్ధన మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు పోయినారు ఆడ మాట్లాడడానికి ఎందుకంటే ఇతను చోరు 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 అంటే ఏంది దొంగ ఆ దొంగతనం బయట పెట్టడానికి పోతే లాగైపోయాడు లాగైపోయాడ నేను మొగా అంటాను పులి అంటాడు నేను నిప్పు అంటాడు నేను సన్లైట్ అంటాడు నేను అది అంటాడు నువ్వు బ్రహ్మానందం నువ్వు బ్రహ్మానందంవి నువ్వు నిప్పు కాదు రాజా బ్రహ్మానంద విను నువ్వు నీ బిడ్డల మీద సాక్షిగా ప్రమాణం చేసి చెప్పు జగన్ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు మన ప్రభుత్వంలో కాంట్రాక్ట్లు తీసుకొని బాగుపడలేదా జగన్ అన్న లేకపోతే రావిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నీకు ఆ ఫిషింగ్ హార్బర్ ఇవ్వకపోతే నీ పేరు అసలు కనబడి ఎవరికి తెలియదు అసలు కావలి వాళ్ళు కూడా కౌలి వాళ్ళకి కూడా తెలీదు అది నీ బతుకు కాకపోతే ఆ మాట్లాడడం ఏంది ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లెజిస్టిక్ అసెంబ్లీ అంటే ఒక గౌరవ పదమైన రాజకీయాల్లో ఒక గౌరవం ఇచ్చేది ఎమ్మెల్యే అంటే గుర్తు పెట్టుకో ఒక్కటి కావ్య కృష్ణారెడ్డి గారు గుర్తు పెట్టుకో క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తావా క్యారెక్టర్ అసాసినేషన్ అరే ఒక ఎమ్మెల్సీ ఆయన ఏంది ఒక గురువు ఒక టీచర్స్ ఒక విద్యా సంస్థ నడిపిస్తున్నాడు ఈజ్ ఎడ్యుకేషన్ ఒక ఎమ్మెల్సీ గౌరవ నీ తోటి శాసన మళ్ళీ సభ్యులు అతని గురించి నువ్వు హేళనగా మాట్లాడతావా ఎంత హేళనగా మాట్లాడతావా ఏమనుకుంటున్నావా నువ్వా కావ్య కృష్ణారెడ్డి ఏమనుకుంటున్నావు ఇక్కడ దరిద్రపు రాజకీయాలు ఎక్కడైనా చేస్తా ఉండాలంటే అది నెల్లూరు జిల్లాలోనే అని చెప్పదలుచుకుంటుండ ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ఎక్కడంటే అని చెప్పదలుచుకుంటాం క్యారెక్టర్ మాట్లాడతావా ఒక ఎడ్యుకేషన్ ఎమ్మెల్సీ గారు ఒక గౌరవప్రదమైనట్యూషన్ నడిపిస్తా ఉండే వ్యక్తి ఒక టీచర్స్ కి ఒక అసోసియేషన్ లో పెద్ద హోదాలో ఉండే వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలోనే అతను ఒక గురువు పాఠాలు చెప్పే పిల్లలకి పాఠాలు చెప్పే వ్యక్తి అతను గురించి ఇంత హేళనగా మాట్లాడతావా చీచీ నువ్వు ఇంకా దిగిచారావనేసి తెలియదబ్బా నువ్వు బ్రహ్మానందానికి ఎక్కువ ఆలీ గారికి తక్కువ నువ్వు నీ పరిస్థితి అది అపరచిత్రుడు అయిపోతున్నావు ఫ్రస్ట్రేషన్ అయిపోతుంది నువ్వు దొంగ రాష్ట్రంలో ఎవరైనా దొంగ ఉన్నాడంటే ఆ చోరు నువ్వే నువ్వు చోరు మేమే చెప్తున్నావు కేసులు పెట్టవా కేసులు పెట్టవా పెడతావా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకుంటున్నావా దాక్కోడానికా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం ఇది గుర్తు పెట్టుకో ఇంకో మాట ఈయన ఇంకోటి చెప్పుకొని వచ్చాడు జగ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు రా చూసుకుందాం రా చూసుకుందాం అని పడలేదు భాయ్ నీకు మా సిద్దిక్ భాయ్ మస్తాన్ భాయ్ చాలు ఫస్ట్ వాళ్ళని ఎదుర్కో దాని తర్వాత కానీ వాళ్ళని ఎదుర్కో నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ నిన్న మా ఎమ్మెల్సీ గారు నేను హేళనగా మాట్లాడితే మా వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే అక్కడ మా వాళ్ళతో నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి తిట్టిస్తావా మొగతల గురించి మాట్లాడతావా పంద్రా మినిట్ పోలీసు అట పదిహేను నిమిషాలు పక్కన పెట్టు టోల్ ప్లాజా కాదు కదా నీ ఇంటికొచ్చి వచ్చి హ్యాపీ బర్త్డే చెప్పిపోతావు కాదు అది సంస్కారం కాదు అది సంస్కారం కాదు అది గుర్తు పెట్టుకో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా జిల్లా అధ్యక్షుడు మా ఎమ్మెల్సీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు మా అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రతి ఒక్కరూ మాకు నేర్పించింది ఒకటే లెస్ గా మనం ఉండకూడదు వాళ్ళు మాట్లాడతారు మనం నీతి నిజాయితీగా ఉందాం జగన్మోహన్ రెడ్డి గారు నీటి నిజాయితీగా ఉన్నారు కాబట్టి జైలుకు పంపించారు అందరినీ జైలుకు పంపించారు అరే జైలుకు పోయి వచ్చి మేము మళ్ళా పాదయాత్రలు మొదలు పెట్టి వార్డు లెవెల్ మళ్ళా అవుతామయ్యా నాయకులు నువ్వెవరేపు అండవాళ్ళలో దాక్కుంటావు అండవాళ్ళు దాక్కుంటావు గుర్తుపెట్టుకో బ్రహ్మానందానికి ఎక్కువ అలీకి తక్కువ నువ్వు ఇంక పోతే ఈయన ఇది మాట్లాడాడు కదా అయ్యా నీకు ఒక్క మాట చెప్తున్నా కావ్య కృష్ణారెడ్డి అయ్యా నువ్వు నిజంగా నిజంగా కానీ నువ్వు నీ గుండెల మీద పెట్టుకొని చెప్పు అసలు నీకు తెలుగుదేశం పార్టీలో పట్టించుకుంటున్నారా తెలుగుదేశం పార్టీ నాయకులు జిల్లాలో పట్టించుకుంటున్నారా నువ్వు లోకేష్ బాబు మా చంద్రబాబు నాయుడు అని చెప్తున్నావు కదా పట్టించుకుంటున్నావా ఏ నువ్వు ఎమ్మెల్యే అయింది ఓటు చోడతా ఓటు దగ్గర నువ్వు ఈ ఇండియాలోనే ఎక్కడైనా ఓటు చోరీ జరిగిందంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నువ్వు ఓటు చోరీ చేసి ఎమ్మెల్యే అయ్యా లాస్ట్ ఎమ్మెల్యేను ఫస్ట్ ఎమ్మెల్యేను నువ్వు కూడా మాట్లాడుతున్నావు ఈ రోజు గుర్తు పెట్టుకో కావ్య కృష్ణారెడ్డి మాలో మాలో తగాదాలు రాజకీయం రాజకీయంగా చెయ్యి అంతేగాని మాలో మాలో తగాదాలు పెట్టి మా వాళ్ళకి మా వాళ్ళ మీద మా వాళ్లతో ప్రెస్ మీట్ పెట్టించి నీకు దమ్ము ధైర్యం ఉంటే వేరే కులాలతో పెట్టించు మాలో మాలో పెట్టావా జెండా విధికి చరిత్ర ఉంది నాయనా నువ్వు తట్టుకోలేవు నువ్వు తట్టుకోలేవు ఆ చరిత్ర వింటే పోయి మీ జిల్లా అధ్యక్షుడు గారి గడుగు అబ్దుల్ అజీజ్ భాయ్ గడుగు జెండా విధ చరిత్ర కోటమిట్ట చరిత్ర అని మేము గండ్ గడ్డాలు వదులుకొని టోపీలు పెట్టుకుని నమాజులు చేసుకుంటున్నావు ఎందుకంటే అది సంస్కారం కాబట్టి ఆ చరిత్ర మళ్ళీ నువ్వు రిపీట్ చేయబాక అది మంచి పద్ధతి కాదు కావ్య కృష్ణారెడ్డి అది మంచి పద్ధతి కాదు నీకు ఇండియన్ ట్రిబ్యునల్ లో మైనారిటీ ట్రిబ్యునల్ లో నీకు కేసు పెట్టి మాలో నువ్వు ఇబ్బంది పెడుతున్నావు ఢిల్లీలో తక్కుతావు నీకు గుర్తు పెట్టుకో నువ్వేమనుకుంటున్నావు నీకు నా ఎమ్మెల్సీ గురించి మాట్లాడటానిక ఏ నో నువ్వు బీట్రూట్ కేక్ ఎక్కువు చెప్పలేవా నువ్వు బీట్రూట్కి ఎక్కువ క్యారెట్ కి తక్కువనే చెప్పలేవా చెప్పలేవా ఏమనుకుంటున్నావు మంచి సంస్కారం కాదు మెంబర్ ఆఫ్ రిజిస్ట్రేట్ గయావు నువ్వు జాక్ ఓట్ చోరీ చేసి వాడు ఏమో ఏం మాట్లాడుతున్నాడు వాడికే అర్థం కావర్లు చంచాలతో మాట్లాడిస్తావా దీస్ ఎ టీచర్స్ ఓన్ ఆఫ్ టీచర్స్ ఇన్ స్టేట్ లో ఒక రెస్పాన్ట్ కలిగినట్టు ఒక గురువు వాళ్ళ గురించి ఇటు మాట్లాడుతా ఉంటే నీ బతుకు ఏందో ఈడికే తెలిసిపోయింది ఇంకా నేను మాట్లాడితే చీ అనిపిస్తుంది నీకు నువ్వు బ్రహ్మానందము మిఠా ఈ రెండు సారి నువ్వే చూసుకో టీవీలో వేసుకొని అరే నేను నిజంగానే సమీర్ చెప్పింది ఇది నిజంగానే నిజంగా అనిపిస్తుంది నీకు అని చెప్పుకుంటూ ఇంతవరకు ఆపే రాజా లేకపోతే ఆ ఎమ్మెల్యే పదం నీకు ఉంది కావే కృష్ణారెడ్డి ఇంకా ఘోరంగా మాట్లాడాల్సి వస్తుంది వద్దు మా సంస్కృతి కాదు మన పార్టీ సంస్కృతి కాదు అది మంచి పద్ధతి కాదు మీరు ఓటు చోరీ చేసి రాజకీయాల్లోకి వచ్చారు మీరు గెలిచారు బాగు చేసుకుంటూ పోండి తప్ప ఇటువంటి నీచపు రాజకీయాలు చేయబాకా అనేసి ఈ కావ్య కృష్ణారెడ్డి చోరు నేను చెప్తా ఉన్నా మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి